మనీషా మిత్రతో సహా అందరూ హాల్లో ఉంటారు. అప్పుడు లక్ష్మి కావాలని, ఏంటి మనీషా ఇప్పుడు నీకు పుల్ల పుల్లగా ఏదైనా తినాలని ఉందా అని లక్ష్మి కావాలని అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు కడుపుతో ఉన్నావు కదా, ఇలాంటప్పుడు అలాంటివి తినాలనిపిస్తుంది కదా, చెప్పు మనీషా పుల్ల పుల్లగా తినాలని ఉందా అని లక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటే, అవును లక్ష్మి చాలా పుల్ల పుల్లగా తినాలని ఉంది అని మనీషా చెప్తుంది. అయితే ఉండవే నువ్వు ఇక్కడే, నేను వెంటనే వెళ్ళి పుల్లటి మామిడికాయ తీసుకువస్తాను అని రాజేశ్వరి కిచెన్ లోకి వెళ్ళి జామకాయని తీసుకువచ్చి మనీషా చేతిలో పెడుతుంది. తినవే తిను అని రాజేశ్వరి చెప్తుంది. వెంటనే మనీషా దానిని కొరికి తినేస్తూ ఉంటుంది. ఏంటి మనీషా ఎలా ఉంది, చాలా పుల్లగా ఉందా అని లక్ష్మి అడుగుతూ ఉంటే, అవును చాలా పుల్లగా ఉంది లక్ష్మి అని మనీషా చెప్తుంది. ఏంటి మనీషా జామకాయ కడుపుతో ఉన్న వాళ్ళు తింటే ఒగరుగా తీయ తీయగా ఉంటుంది, కానీ నీకు పుల్లగా ఎలా ఉంది, అసలు నీకు ఇచ్చింది మామిడికాయ అయితే కదా పుల్లగా ఉండటానికి, నీకు ఇచ్చింది జామకాయ అని లక్ష్మి చెప్పటంతో ఒక్కసారిగా మనీషా అప్పుడు చేతిలో ఉన్న ఆ జామకాయ వైపు చాలా షాకింగ్ గా చూసుకుంటూ ఉంటుంది. మిత్ర చాలా షాకింగ్ గా మనీషా వైపు చూస్తూ ఉంటాడు. అయ్యో నేను ఇలా దొరికిపోయానేంటి, మామిడికాయ ఇచ్చిందా జామకాయ ఇచ్చిందా కూడా చూసుకోకుండా నేనేంటి ఇలా మాట్లాడేశాను అని మనీషా టెన్షన్ పడుతూ ఉంటుంది.